Mahakumbh Mela ఇప్పుడు దేశమంతా దీని గురించే మాట్లాడుకుంటోంది. కోట్లాది మంది భక్తులు కేవలం భారతదేశం నుండి మాత్రమే కాక విదేశాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఈ కుంభమేళాకు తరలి వస్తారు. దాదాపు 12 సంవత్సరాల తరువాత వస్తున్న కుంభమేళా కావడంతో ఇప్పుడు ప్రయాగ్రాజ్ అంతా భక్తులతో సందడిగా మారింది. మీరు మహాకుంభమేళాకు వెళ్లాలని అనుకుంటున్నారా? వెళితే కనుక ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. ఈ తప్పులు చేస్తే మీ జీవితంలో చాలా రకాల ఇబ్బందులనే వస్తాయి. మీరు కనుక మహాకుంభమేళాకు వెళ్లాలని ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ కథను చాలా ఏకాగ్రతగా వినండి. ఈ కథను పూర్తిగా వినడం ద్వారా మీకు మహాకుంభమేళాకు వెళితే ఎలాంటి తప్పులు చేయకూడదనేది తెలుస్తుంది. లేకుంటే ఇలాంటి తప్పులు చేస్తే జీవితంలో చాలా రకాల ఇబ్బందులు అనేవి మీకు ఎదురవుతాయి.
మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మీరు ఈశ్వరుణ్ణి బలంగా విశ్వసించే వాళ్ళైతే కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. మహాకుంభమేళా ప్రస్తుతం భారతదేశంలో అత్యంత గొప్పగా జరుగుతున్న వేడుక. దాదాపు 144 సంవత్సరాల తరువాత ప్రయాగరాజ్ వేదికగా జరుగుతున్న ఈ మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. ఈ భక్తులు కేవలం దేశం నలుమూలల నుంచి మాత్రమే కాక విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. ఇందులో ముఖ్యంగా అందరూ ఆసక్తిగా ఎదురు చూసేది నాగ సాధువులు, అఘోరాల కోసమే. ప్రయాగరాజులో జరుగుతున్న ఈ మహాకుంభమేళాకు ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన తల్లిదండ్రులు తమ కూతురైన రాధికను తీసుకునొచ్చారు. రాధిక వయసు 5 సంవత్సరాలు. రాధిక పెద్ద పెద్ద కళ్లతో, అమాయకపు చిరునవ్వుతో మహాకుంభమేళాకు వచ్చిన భక్తులను ఇట్టే ఆకర్షిస్తోంది. తమ కూతురు రాధికను మొట్టమొదటిసారిగా ఇంతటి మహత్యమైన మహాకుంభమేళాకు తీసుకురావడంతో రాధిక తల్లి సునీత, నాన్న విక్రమ్ చాలా సంతోషపడ్డారు. రాధిక గులాబీ రంగు ఫ్రాక్ ధరించి మెడలో రుద్రాక్షమాల ధరించి ఉంది. రాధిక తల్లి సునీత చేయి గట్టిగా పట్టుకుని అక్కడా ఇక్కడా చూస్తూ చాలా సంతోషంగా అక్కడి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తోంది. విక్రమ్ మరియు సునీత గంగా స్నానం చేయడం ద్వారా పాపాలన్నీ తొలగిపోతాయని, జీవితంలో సుఖశాంతులు కలుగుతాయని చెప్పి గంగా స్నానం చేద్దామని డిసైడ్ అయ్యారు. గంగా ఘాట్ వద్ద సాధు సంతువులు చప్పట్లు, కాషాయ వస్త్రాలు ధరించిన ఋషులు, మునులు, భారీ రుద్రాక్షలు ధరించిన అఘోరీలు, నాగ సాధువులు, కోట్లాది మంది భక్తులు దైవనామ స్మరణలో భాగంగా జపిస్తున్న మంత్రాలతో అక్కడ వాతావరణం మొత్తం ఆధ్యాత్మికంగా మారింది. రాధిక ఇలాంటి దాన్ని చూడటం ఫస్ట్ టైం. విక్రమ్ తన భార్య సునీతతో, ఇక్కడ చాలామంది భక్తజనం ఉన్నారు, మన కూతురు రాధిక చేయి చాలా గట్టిగా పట్టుకో అన్నాడు. రాధిక తన తండ్రి విక్రమ్తో, నాన్న, ఈ సాధుబాబాలు ఎవరు? చాలా వింత వింత బట్టలు వేసుకుని ఉన్నారు అని అనగా విక్రమ్ నవ్వుతూ, వాళ్ళు భగవంతుని యొక్క వీరభక్తులు. దేవుని కోసం తమ జీవితంలోని అన్ని కోరికలను త్యాగం చేసి భగవంతుడి కొరకే తమ జీవితాన్ని అంకితం చేసిన వారు అని చెప్పాడు. దీంతో అవునా అని రాధిక తల ఊపింది.
అయినా రాధిక వద్ద అడగాల్సిన ప్రశ్నలు ఇంకా చాలానే ఉన్నాయి. ఇక ఉదయం సూర్యోదయం ప్రారంభమైంది. విక్రమ్ రాధిక చేయిని పట్టుకున్నాడు. రాధిక తన లైఫ్లో మొట్టమొదటిసారి ఇంతటి భారీ జనాన్ని చూడటం. రాధిక నలుదిక్కులు చూసుకుంటూ తన తండ్రి చేయి పట్టుకుని నడుచుకుంటూ వెళుతోంది. అలా వెళ్తుండగా అఘోరీ బాబాలను చూసి, నాన్న వీరు ఎవరు, బాడీ అంతా బూడిద పూసుకుని ఉండి ఏవో మంత్రాలు చదువుతున్నారు అని అడగ్గా, విక్రమ్ నవ్వుతూ, రాధిక, వారు భగవాన్ శివుని యొక్క భక్తులు. వారు తమ జీవితం మొత్తం ఈశ్వరుడి సేవ కొరకు త్యాగం చేసిన వారు. తమ జీవితంలో శాంతి కొరకు వారు ఈ మార్గాన్ని ఎంచుకున్నారు అని సమాధానమిచ్చాడు. రాధికకు తండ్రి విక్రమ్ చెప్పిన మాటలు అర్థం కాకున్నా సరే అని చెప్పి తల ఊపింది. అలా వెళ్తుండగా బెలూన్స్ అమ్మడాన్ని చూసి, నాన్న నాకొక బెలూన్ కొనిపెట్టు అనగా, విక్రమ్ మొదట మనం గంగాఘాట్లో స్నానం పూర్తి చేసుకుందాం, ఆ తర్వాత బెలూన్స్ కొనిస్తాను అని రాధికకు నచ్చజెప్పాడు. ఇక రాధిక, సునీత అలాగే విక్రమ్ ముగ్గురు స్నానం చేయడం కోసం గంగాఘాట్కు చేరుకున్నారు. విక్రమ్ మంత్రాలు జపిస్తూ గంగానదిలో మునగ్గా, ఆ తర్వాత సునీత కూడా గంగానదిలో మునిగి తన కోరికలను పాపాలను అలా జపిస్తూ ఉంది. ఆ తర్వాత రాధిక నీటిలో మునగగా నీరు బాగా చల్లగా ఉండటంతో విక్రమ్ రాధికతో, బేటా, ఇవి చాలా పవిత్ర జలం, ఈ నీటిలో మునిగితే మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని చెప్పగా, మళ్ళీ తన తండ్రి విక్రమ్ చెప్పిన సమాధానం అర్థం కాకపోయినా రాధిక తల ఊపింది. అలా అందరూ గంగా స్నానం చేసి కుటుంబమంతా ఘాట్ ఒడ్డుకు చేరుకున్నారు. జనం ఇంకా బాగా పెరిగిపోవటం మొదలుపెట్టారు. అక్కడ ఉన్న కొందరు యువకులు పెద్ద పెద్దగా అరవటం, వీరు చుట్టూ జనం బాగా ఉండటంతో రాధిక చేయి విక్రమ్ చేతి నుండి విడిపోయింది. రెప్పపాటు క్షణంలో తన తల్లిదండ్రులు రాధికకు కనిపించలేదు. విక్రమ్, సునీత కూడా తిరిగి వెనక్కి చూసేసరికి రాధిక కనపడలేదు. ఇక రాధిక తన తల్లిదండ్రులు కనిపించకపోవడంతో పెద్ద ఎత్తున బిగ్గరగా ఏడుస్తోంది. జనం బాగా ఉండటం వల్ల ఆమె ఏడుస్తున్నది విక్రమ్, సునీతలకు వినపడటం లేదు. ఇక మెల్లమెల్లగా అందరూ తమ తమ స్నానాలు ముగించుకుని ఘాట్ను మెల్లమెల్లగా అందరూ చేరుకుంటున్నారు. ఇక విక్రమ్ మరియు సునీత కూడా గట్టిగట్టిగా ఏడవసాగారు. వీళ్ళు గట్టిగా అరుస్తుండడంతో చుట్టూ ఉన్నవారు ఏమైంది అని అడగ్గా, నా 5 ఏళ్ల కూతురు రాధిక తప్పిపోయిందని చెప్పగా, అవునా, ఏ డ్రెస్ వేసుకుంది అని అడగ్గా, గులాబీ రంగు ఫ్రాక్ ధరించి ఉంది అని చెప్పారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాధిక కోసం వెతికారు. ఎంత వెతికినా రాధిక ఆచూకీ కనపడలేదు. రాధిక కూడా తన అమ్మా నాన్న కోసం పెద్ద ఎత్తున బిగ్గరగా ఏడుస్తోంది. జనం మధ్యలో నుండి బయటకు వచ్చి తన అమ్మా నాన్న కోసం బాగా ఏడుస్తోంది. ఇక వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్న రాధికను ఒక సాధుబాబా చూశాడు. ఆ బాబా ముఖం తేజస్సుతో శాంత స్వభావం కలిగి ఉంది. ఆ సాధుబాబా రాధిక వద్దకు వచ్చి, బేటా ఎందుకు ఏడుస్తున్నావు అని అడగ్గా, నేను తప్పిపోయాను, నాకు నా అమ్మా నాన్న కావాలి అన్నది. అవునా అని ఆ సాధుబాబా రాధికను దగ్గరికి తీసుకుని బెలూన్ కొనిచ్చాడు. అలా బెలూన్ కొనివ్వడంతో కొద్దిసేపు వరకు రాధిక ఏడవకుండా శాంతించింది.
ఇక కొద్దిసేపటి తర్వాత రాధిక తప్పిపోయింది అన్న విషయం అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయింది. జనాల్లో ఉన్న ఎవరో ఒకరు సునీత విక్రమ్లకు అనౌన్స్మెంట్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి అనౌన్స్మెంట్ చేయించండి అని చెప్పడంతో విక్రమ్ ఇదే టెన్షన్లో వెళ్ళి అనౌన్స్మెంట్ కార్యాలయం దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న అధికారులకు నా 5 ఏళ్ల కూతురు, తన పేరు రాధిక, గులాబీ రంగు ఫ్రాక్, మెడలో రుద్రాక్ష ధరించి ఉందని చెప్పగా అధికారులు విక్రమ్ చెప్పిన దాన్ని జాగ్రత్తగా విని అనౌన్స్మెంట్ చేశారు. అక్కడ విక్రమ్ మరియు సునీత వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టారు. ఎవ్వరూ రాధికను అక్కడికి తీసుకురాకపోవడంతో ఇంకా వారిలో టెన్షన్ మొదలైంది. సాధుబాబా రాధికకు ప్రసాదం ఇవ్వడంతో రాధిక ఆకలి తీరింది, ఇక శాంతించింది. సాధుబాబా రాధికతో, నువ్వు ఏడవకు, నేను నిన్ను నీ అమ్మానాన్న దగ్గరకు చేరుస్తాను అని చెప్పాడు. అయితే మైకులో రాధిక గురించి అనౌన్స్మెంట్ కార్యాలయం నుంచి అనౌన్స్మెంట్ చేస్తున్నది విని ఆ కార్యాలయం వద్దకు రాధికను తీసుకెళ్ళటానికి బయలుదేరాడు. అనౌన్స్మెంట్ కార్యాలయం వద్ద ఉన్న విక్రమ్, సునీత అక్కడ ఉన్న అధికారులను చాలాసార్లు అనౌన్స్మెంట్ చేయమని బిగ్గరగా ఏడుస్తూ రిక్వెస్ట్ చేస్తున్నారు. అలా కొద్దిసేపటి తర్వాత సాధుబాబా రాధికను తీసుకొచ్చి అనౌన్స్మెంట్ కార్యాలయం వద్దకు రాగా అక్కడ బాగా బాధపడుతున్నటువంటి సునీత మొదటిగా రాధికను చూసి ఒక్కసారిగా గట్టిగా అరిచింది. విక్రమ్ కూడా రాధికను చూడగానే వెంటనే రాధిక వద్దకు పరిగెత్తాడు.
మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.